మా తల్లిగారితో నేను కూర్చుని వారి జీవిత అనుభవాలన్నీ కూడా పుస్తకంలో రాస్తా ఉన్నా. ఎందుకోసం అంటే అవన్నీ దేవుడు మాకిచ్చే ఆస్తి, విశ్వాస సంపద. చెప్పండి, ఏ సంపద అది? విశ్వాస సంపద. తల్లిదండ్రులు బిడ్డలకి ఆస్తిపాస్తులు కూడబెట్టడంలో పొరపాటు లేదు, కానీ అంతకన్నా ప్రాముఖ్యంగా వారికి మీరు ఇవ్వాల్సింది ఏంటో తెలుసా? భక్తి విశ్వాసాన్ని ఇవ్వండి. ఆ సంపదను ఎవరు దొంగిలించలేరు. భక్తి నేర్పించిన వాళ్ళు ఎక్కడైనా బ్రతకగలరు. హల్లెలూయా. డబ్బులు ఇవ్వండి, చెడిపోతారు, కానీ భక్తి నేర్పించండి. నీవు ఇచ్చేది వంద రూపాయలైనా వెయ్యి రూపాయలైనా ఓ పోనో పది కోట్లైనా కానీ వాటిని నిలబెట్టగలుగుతారు. అలా కాని పక్షంలో భక్తి లేకుండా నువ్వు ఎంత వాళ్ళకి సమకూర్చబెట్టినా రెండు నిమిషాల్లో ఆవిరి చేసేసేవాళ్ళు లేరంటారా? చాలామంది ఉన్నారు ప్రపంచంలో. మా తల్లిగారు నేను కూర్చుని వారి జీవితంలో జరిగిన అనేక విషయాలు నా పుస్తకంలో రాసుకుంటున్నప్పుడు ఒకసారి మా తల్లిగారు చెప్పారు, నేను మా తమ్ముడు మా అక్క మేము ముగ్గురం కదా, మేము చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు, ఎందుకంటే మాకు రెండే సంవత్సరాల గ్యాప్, మా అక్కకి నాకు మా తమ్ముడికి రెండు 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 సంవత్సరాల గ్యాప్. అందును బట్టి మా తల్లిగారు మమ్మల్ని చాలా ప్రేమతో పెంచారు. ఇబ్బందుల్లో కష్టాలు ఉన్నప్పటికీ కూడా దేవుడు ఏ రోజు కావాల్సిన సహాయం ఆ రోజు మాకు అనుగ్రహిస్తూ మా అవసరాలు తీరుస్తున్నాడు. వారు ఎదుర్కొన్న కష్టాలు ఇబ్బందులన్నీ కూడా కొన్నిసార్లు తలుచుకుంటే కళ్ళ నీళ్ళు వస్తూ ఉంటాయి. ఈరోజు దేవుడు మాకు చాలా సమృద్ధినిచ్చాడు, కానీ ఒకప్పుడు అలాంటి సమృద్ధి లేదు. ప్రతిరోజు దేవుని మీద ఆనుకోవడమే, ఆయన మీద ఆనుకుని జీవించడమే. అంటే ఇప్పుడు సమృద్ధి అంటే అమ్మో చాలా గట్టిగా ఉందని అనుకోకండి. అంటే దేవుడు ఏది అడిగితే అవన్నీ కూడా పరిచర్యకు కావాల్సినవన్నీ కూడా దేవుడు ఒక్కొక్కటిగా ఇస్తానే ఉన్నాడు. I I need to admit that, నేను ఒప్పుకోవాలి. కానీ మా తల్లిదండ్రులు సేవలోకి వచ్చినప్పుడు పరిస్థితి అలా లేదు. ప్రతి చిన్న విషయానికి దేవుని మీద ఆధారపడుతూ ఆయన వైపు చూడాల్సిందే. ఒకసారి మా నాన్నగారు సికింద్రాబాద్లో మీటింగ్స్కి డేట్లు ఇచ్చారు. అప్పుడేమున్నాయండి, పాంప్లెట్లు ఆఫ్సెట్ కూడా లేదు. అప్పుడు ముద్రణ యంత్రాల మీద పాంప్లెట్లు కొట్టేవారు. దానిలో మా నాన్నగారి పేరు ఎప్పుడు ఫస్ట్ వేసేవారు అనుకోండి, వాక్ వాక్యోపదేశకులు చాలా అద్భుతంగా దేవుని వాక్యం చెబుతూ ఉండేవారు. సికింద్రాబాద్లో మీటింగ్స్ స్టార్ట్ అయిపోయినాయి. మా నాన్నగారు ఎప్పుడు కూడా గౌతమి ఎక్స్ప్రెస్లో స్లీపర్ క్లాస్లో ట్రావెల్ చేసేవారు. స్లీపర్ క్లాస్లో వెళ్ళిపోయేవారు. సికింద్రాబాద్ వెళ్ళి అక్కడ మీటింగ్స్ చేసుకుని మళ్ళీ రాజమండ్రి వచ్చేసేవారు. సో మా నాన్నగారు ఆ రోజు సాయంకాలం మీటింగ్స్కి వెళ్ళాలి. వెళ్ళడానికి ఆ రోజు మా నాన్నగారు లగేజ్ అంతా సిద్ధపరచుకున్న సమయంలో ఎందుకో తెలీదు, నాకు మా తమ్ముడికి అనగా పాలిమేనలకి నాకు వామిటింగ్ స్టార్ట్ అయిపోయినాయి. మరి ఫుడ్ పాయిజన్ అయిందో తెలీదు, ఏమైందో తెలీదు, ఇద్దరికీ కూడా విపరీతంగా వామిటింగ్స్ అయిపోతూ ఉంటే ఇద్దరం కూడా మా అమ్మగారిని గట్టిగా పట్టేసుకున్నాం. నేను మా అమ్మగారిని కాళ్ళ దగ్గర గట్టిగా పట్టేసుకుంటే మా తమ్ముడు మా అమ్మగారి భుజం మీద ఉన్నాడు. అసలు వదలట్లేదట మా అమ్మగారిని. చిన్నపిల్లలకి ఏదన్నా చిన్న ఇబ్బంది రాగానే తల్లికి ఏ విధంగా అతుక్కుపోతారో ఆ రోజు అలాగే అతుక్కుపోయాం. సాయంకాలం అయిపోయేసరికి ఇంకా వామిటింగ్స్ ఎక్కువైపోతున్నాయి. డాక్టర్ దగ్గర తీసుకెళ్లాలో లేదో తెలీదు. ప్రార్థన చేస్తున్నారు మా తల్లిగారు, ప్రభువా నా బిడ్డల్ని స్వస్థపరచని. ఈ లోపల మా నాన్నగారు సూట్ కేసు తీసుకున్నారు, మీటింగ్కి వెళ్ళాల్సిందే.
పిల్లల పరిస్థితి చూస్తూ ఉంటే చాలా దారుణంగా ఉంది. అలా వామిటింగ్స్ ఇంకొన్ని అయిపోతే వాళ్ళిద్దరు కూడా ఏమవుతారో తెలియని పరిస్థితి. హాస్పిటల్ తీసుకెళ్లాలంటే మగదిక్కు లేదు. మా నాన్నగారు ఒక్కళ్ళే ఇంట్లో. మా వాణక్క అంటే మాకు అత్త అవుతుంది, అయితే చిన్నప్పటి నుంచి అక్క అని పిలవడం అలవాటు. మా వాణక్క కూడా ఉంది. మా అమ్మగారు మా వాణక్క మేము ముగ్గురు ఇంట్లో ఉండిపోయి మా నాన్నగారు సూట్ కేసు పట్టుకుని బయలుదేరారు. ఆ సమయంలో మా సంఘానికి సంబంధించిన ఒక వ్యక్తి దావీదు గారని అప్పుడు సంఘ ప్రారంభం నుంచి ఇప్పుడు కూడా ఉన్నారనుకోండి. ఆయన వచ్చినాడు, అయ్యగారు పిల్లలంతా విలవల్లాడిపోతున్నారు, అనారోగ్యం చేసింది, హాస్పిటల్ తీసుకెళ్తే బాగుంటుంది, మీరు ఈ టైంలో సికింద్రాబాద్ వెళ్లకుండా ఉంటే బాగుంటుందండి, ప్రయాణం ఆపేసుకోండి సార్ అనగానే మా నాన్నగారు చెప్పిన ఒక మాట, నా తండ్రి అంటే నాకు ఎందుకు అంత ఇష్టమో తెలుసా, మా తండ్రి గారిని బట్టి ఎందుకు గర్వపడతాను తెలుసా, నేను వెళ్తుంది నా దేవుని పని కోసం, నా దేవుడు నా పిల్లల్ని చూసుకుంటాడు, let me go, నేను వెళ్ళాల్సిందే. నేను ఏదో షికారుకో లేకపోతే వ్యాపారానికో మరొక మరొక కార్యానికి కాదు, నా పరలోకపు తండ్రి పని మీద వెళ్తున్నాను. నేను మీటింగ్స్ ఏర్పాటు చేసుకున్నారు, రేపు ఉదయకాలం నేను మొదటి మెసేజ్ ఇవ్వాలి, అనేక మంది ఆ దేవుని వాక్యం కోసం కనిపెడతా ఉన్నారు, let me go, నేను వెళ్ళాల్సిందే అని మా నాన్నగారు మా ఇద్దరి దగ్గరికి వచ్చి మా ఇద్దరి మీద చేతులుంచి, ప్రభువా నా బిడ్డలు నీ చేతుల్లో పెడుతున్నాను, నువ్వు స్వస్థపరిచే దేవుడు, అద్భుతం చేయి ప్రభువా, నీ పని నేను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు, నా బిడ్డలు ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని చూస్తూ ఉంటే నా మనసు తరిగిపోతున్నప్పటికీ కూడా నీ సేవ మీద ఉన్న తీర్మానం, ఆ కమిట్మెంట్ నన్ను ముందుకు తీసుకెళ్తుందని మా నాన్నగారు సూట్ కేసు తీసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోయారు. I can imagine ఆ రాత్రంతా మా నాన్నగారు ఆ ట్రైన్లో ఉన్నప్పుడు ఎలాంటి సంఘర్షణకు లోనయ్యారు. ఇద్దరు చిన్న చిన్న బిడ్డలు వామిటింగ్ చేసుకుంటూ భయంకర పరిస్థితిలో ఉన్నప్పుడు, తప్పనిసరి పరిస్థితిలో ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు ఆ తండ్రి హృదయం ఎంత విలవల్లాడిపోద్దో ఇప్పుడు తండ్రిగా నాకు అర్థమవుతా ఉంది. నా కుమార్తెలకి ఏదైనా అయితే ప్రాణం విలవెల్లాడిపోయే పరిస్థితి కదా. ఎవరి పిల్లలైనా అంతే, ఎవరి తల్లిదండ్రులకైనా అలాంటి ప్రేమ పిల్లల మీద ఉంటుంది. I can imagine my father's love on us. మా మా మీద మా తండ్రి గారి ప్రేమ ఎంత గొప్పదో నన్ను అర్థం చేసుకోవాలి. ఆ రాత్రంతా బహుశా నిద్రపోయి ఉండరు. ఆ వెళ్తున్న ట్రైన్లోనే మా నాన్నగారు అక్కడ ప్రార్థన, మా అమ్మగారు మా ఇద్దరిని తన ముందు వేసుకుని మోకాళ్ళ మీద ప్రార్థన, ప్రభువా నా బిడ్డలను స్వస్థపరచు, వారిని నిలబెట్టు ప్రభువా, ఈ భయంకర పరిస్థితుల్లో నేను హాస్పిటల్ తిరిగే పరిస్థితి లేదు, నీవే స్వస్థపరచని ప్రార్థన చేసి మా అమ్మగారు రాత్రి పన్నెండు ఒంటి గంట దాకా మోకాళ్ళ మీద ప్రార్థన చేసి పడుకున్నారు. తెల్లవారేసరికి చెంగు చెంగును ఆడుకుంటున్నామంట మేమిద్దరం. దేవుడు నా మనస్తోత్రం కలుగునుగాక. నా తండ్రి దేవుని పని మీద ఉన్నాడు, పరలోకపు తండ్రి మా పని మీద ఉన్నాడు. దేవుడు నా మనస్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు అధైర్యపడుతున్నావు? ఇలాంటి సాక్ష్యాలు ఒకటి రెండు కాదు ప్రియులారా, ఎన్నో వేల సాక్ష్యాలు దేవుని సేవకుల జీవితాల్లో ఒక ఆధ్యాత్మిక సంపదగా ఉండడానికి కారణం ఏంటో తెలుసా?
We learn to trust God. దేవుణ్ణి మాత్రమే విశ్వసించడం, ఆయన మాత్రమే రక్షణకర్త, ఆయన మాత్రమే మనల్ని నడిపించేవాడని నమ్మి ఉన్నాం కనుక అసాధారణ కార్యాలు ఆ రోజు ఈ రోజు ఏ రోజైనా చూడడానికి సిద్ధంగానే ఉన్నాం. Trust the Lord. నీ దేవుని యందు విశ్వాసం ఉంచు. కృంగుదల, ఓటమి, నైరాశ్యం, వైఫల్యం ఇలాంటి కొన్నిసార్లు నీ జీవితంలో రావచ్చేమో కానీ వాటిల్లో కృంగిపోయి నీ జీవితాన్ని పతనం చేసుకోవడం కన్నా నేను ఆరాధించేది నా రక్షణకర్తనే దేవుడు, నా కోసం తన ప్రాణాన్ని సిలువలో ఇచ్చిన దేవుడు, నాకు కావాల్సింది ఎందుకు ఇవ్వడు, నాకు మంచిదైతే ఖచ్చితంగా దేవుడు ఇస్తాడని విశ్వాసంలోనూ ముందుకు ఎదగలిగితే అసాధారణమైన అద్భుతాలను చూస్తామని దేవుని సేవకునిగా మీకు మనవి చేస్తున్నాను. నా ప్రాణమా, కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు, లే, దేవుని మీద విశ్వాసం ఉంచు.